నా పేరు ఉషా. ఉషా అంటే daring star Usha.
So Bigg Boss so Bigg Boss ending వచ్చేసింది. సో ఇప్పుడు ఆ, చూస్తున్నారు ప్లేయర్స్ అందరినీ. సో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీకు అనిపిస్తుంది?
తనుజానే చెప్పాను కదా, ఎప్పుడు ఒకటే మాటలో ఉంటా, వంద మాటలో ఉన్నా.
ఎందుకు తనుజానే ఎందుకు? ఎందుకంటే ఇమ్మాన్యుల్ స్టార్టింగ్ నుంచి గేమ్ ఆడుకుంటూ వచ్చిన అతనే ఎక్కువ టాస్క్లు ఆడిండు, అతనే గెలవాలనేసి చాలా మంది అంటారు.
టాస్క్ ఎవరైనా, తనుజ కూడా ఆడింది కదా టాస్క్.
ఉమ్. అంటే ఎక్కువ గెలిచింది ఇమ్మాన్యులే కదా.
తనుజ ఏ టాస్క్
ఇమ్మాన్యుల్ డెమన్ పవన్ ఎక్కువ శాతం గెలిచారు టాస్క్.
ఇప్పుడు డమన్ పవన్ గెలిచినా హ్యాపీయే. నువ్వు అలా ఎలా ఇస్తావు ఎమానుయల్కి?
ఉమ్.
ఎమానుయల్కి ఫేమ్ ఉంది అంతా ఓకే, ఎమానుయల్ ఎలా అయినా ఓకే. నాకు తెలిసి అయితే తనుజ కానీ డెమన్ పవన్ కానీ ఇస్తే బాగుంటుంది.
తనుజ కంటే ఎక్కువ ఫేమ్ ఉందా ఇమాన్యుయల్కి? తనుజానే కదా పెద్ద సెలబ్రిటీ ఇప్పుడు ఉన్న దాంట్లో.
ఉన్న దాంట్లో సెలబ్రిటీ వాళ్ళందరూ సెలబ్రిటీలు, ఎవరు తక్కువ. మన డెమన్ పవన్ కానీ ఆర్మీ జవాన్ తనకిచ్చినా ఒక హ్యాపీ.
అంటే ఆర్మీ జవాన్ అసలు ఆర్మీలో ఆరు నెలలే ఉన్నాడు, అసలు అతను ఆర్మీ జవానే కాదనేసి ఒక ఆర్మీ అతను వీడియో పెట్టడం జరిగింది.
ఆరు నెలలు ఉన్న ఆర్మీ అంటారు.
అంతేనా? అంటే ఆర్మీ సో
ఆరు నెలలు ఉన్నా, నెల ఉన్నా, ఒక రోజు ఉన్నా, రెండు రోజులు ఉన్నా ఆర్మీ ఆర్మీ అంటారు.
సో ఆర్మీ కోసము అది దేశం కోసం పని చేయకుండా ఇటు నేను ఇట్లా యాక్టర్ అవ్వాలనేసి ఇటు వచ్చేసిండు. సో అతన్ని ఎట్లా మీరు అభిమానిస్తారు అనేసి ఆయన చెప్పడం జరుగుతుంది ఆ వీడియోలో.
ఇప్పుడు తను ఎలా అభిమానిస్తారంటే, ఇప్పుడు తనకు అవకాశం వచ్చింది, తన టాలెంట్ ఉంది కాబట్టి వచ్చాడు.
ఉమ్.
మళ్ళీ తర్వాత తను వెళ్ళిపోతాడు కదా ఆర్మీకి, ఏం వెళ్ళకుండా అయితే ఉండడు కదా.
ఉమ్. లేదు, ఆ వదిలేసి మొత్తం సినిమా ఇండస్ట్రీలోనే ఉంటాడంట.
ఉంటే హ్యాపీయే.
ఉమ్.
ఆరు నెలలు ఏం చేశాడు కదా, ఆర్మీ ఆర్మీ అంటారు.
అంటే ఇప్పుడు అదే సింపతి కదా, అదే సింపతి వర్కౌట్ అయ్యింది అని అంటున్నారు.
సింపతి ఇక్కడ సింపతి ఏం లేదు.
ఉమ్.
సింపతి ఎలా ఉండిద్ది? తన జాబ్ చేసి ఒక టాలెంట్తో అందులోకి వెళ్ళాడు, ఎలా ఉంటుంది? సింపతి ఉండదు.
రీతు చౌదరి ఎలిమినేషన్ ఎలా అనిపించింది?
నాకు హ్యాపీ అనిపించింది.
ఎందుకు?
నిజ ఆమె వచ్చే బట్టి ఆ డెమన్ పవన్ ఆయన గేమ్ ఆడుతున్నాడు.
రీతు వెళ్ళిపోయిన తర్వాత డెమన్ పవన్ కొంచెం డల్ అయ్యాడు అంటారు.
డల్ అయ్యాడు కానీ గేమ్ అయితే ఆడతాడు కదా. ఆమె వచ్చాడు బెస్ట్, హ్యాపీ ఆమె వచ్చేయడానికి.
ఈ వీక్ సుమన్ శెట్టి గారు ఉన్నారు, భరణి గారు ఉన్నారు, ఎవరు వెళ్ళిపోతారు?
భరణి వెళ్ళిపోతారు నాకు తెలిసి.
తన్నే ఇస్తారా గిఫ్ట్?
భరణి గారిని టాప్ ఫైవ్ లో ఉంచడం కోసమే రీతుని పంపించారని టాక్. మరి భరణి వెళ్ళిపోతే ఎలా?
నాకు తెలిసి భరణి అనుకుంటున్నా. ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉండిద్ది, నా ఒపీనియన్ నాకు చెప్పాను అంతే.
అంటే బయట ఒక న్యూస్ నడుస్తుంది, భరణి గారికి మొత్తం బిగ్ బాస్ టీం సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే నాగబాబు గారు చెప్పిర్రు అనేసి అని ఒక టాక్ వస్తుంది.
నాగబాబు గారు
అది నిజమంటారా?
నాగబాబు గారు చెప్తానో వాళ్ళు చెప్తాను కదా, ఓటింగ్ బట్టి ఏదైనా నడిచిద్ది.
అంటే లోపల ఏం జరగదంటారా?
ఓటింగ్ ఏం జరగదు, ఏదైనా ఓటింగ్.
అంతేనా?
సో సుమన్ శెట్టి గారు ఉంటారంటారా, వెళ్ళిపోతారంటారా? టాప్ ఫైవ్ వరకు ఉంటారా?
టాప్ ఫైవ్ వరకు డౌటే, చూడాలి. నాకైతే విన్నర్ అయితే తనుజ, రన్నర్ అయితే ఏమని, అంతే.
సో విన్నర్ రన్నర్ అంటే ఏం చెప్తారు మీరు? రెండు పేర్లు చెప్పండి.
ఇంక వీళ్ళిద్దరే చెప్తారు.
చాలా మంది ఆర్మీ పవన్ విన్నర్ అంటున్నారు, మీరేమంటారు?
ఆర్మీ పవన్ విన్నరు అంటే చూద్దాం, థర్డ్ ప్లేస్లో ఉండొచ్చేమో అంతే.
ఫస్ట్ ఇవ్వరా?
ఎవరు
అంటే మీరు ఒక కామన్ లేడీగా కామన్ మ్యాన్ సపోర్ట్ చేయకుండా ఇద్దరు సెలబ్రిటీలకే సపోర్ట్ చేస్తున్నారు.
టాప్ ఫైవ్ లో తనుజ లేదా?
తనుజ అంటున్నారు, ఇమాన్యుల్ అంటారు, వాళ్ళిద్దరు సెలబ్రిటీలు.
సెలబ్రిటీలే కానీ వాళ్ళు, నాకైతే తనుజ ఇష్టం లేడీస్లో కాబట్టి, ఎందుకంటే ఇంతవరకు ఒక లేడీ కూడా కప్పుకోవట్లేదు, ఎంత మాటకి మొగ సచ్చ అందుకని.